నమస్తే. రాష్ట్రంలోని ఇంజనీరింగ్, ఫార్మసీ, ఎంబీఏ, ఎంసీఏ కళాశాలల ఫీజుల రీయింబర్స్మెంట్ విషయంలో గత కొన్ని రోజులుగా యాజమాన్యాలు ఇచ్చినటువంటి పిలుపు మేరకు బంద్ ప్రకటించినటువంటి విషయం మనందరికీ తెలుసు. కళాశాలలు బంద్ ప్రకటించినప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి గత కొన్ని రోజులుగా బంద్లో ఉన్నటువంటి యజమాన్యాలు కానీ అధ్యాపకులు కానీ అడిగింది ఫీజు రీయింబర్స్మెంట్. దానిపైన స్పందించినటువంటి ముఖ్యమంత్రి గారు మరి వారు ఏ విధంగా ఆలోచించారో వారి వారికే వదిలేయాలి. వారు కాలేజీల పైన దురుసుగా మాట్లాడినట్టుగానే కనపడుతుంది. మరి వారి మాటల్లోనే చూద్దాం ఏం మాట్లాడిండు ఒకసారి.
ఈరోజు అందరినీ సమన్వయం చేసుకోవాలి. ఒక్క ఒక్క కాలేజీ యజమానులే కాదు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, రిటైర్డ్ అయిన ఉద్యోగులు ఉన్నారు, పెన్షనర్స్ ఉన్నారు, అగ్రికల్చర్ ఫార్మర్స్ ఉన్నారు, ఉమెన్ ఉన్నారు, మీడియా మిత్రులు ఉన్నారు. ఢిల్లీకి పోతే మీ వాళ్ళు మాకు సార్ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఢిల్లీలో ఇంప్లిమెంట్ అవుతలేదు, మీరు ఏదో ఒకటి చేయాలని అడిగారు. ఏదో ప్రయత్నం చేస్తున్నాము. ఏదో ఈ సమస్యలు కొత్తగా రేవంత్ రెడ్డి వచ్చినాకనే పుట్టుకొచ్చినాయి, ఈ సమస్యలకు మొత్తం రేవంత్ రెడ్డి కారణం అన్నట్టు మీరు ఏ రాజకీయ పార్టీలతో అంటగాగుతారు, మీ వెనకాల ఎవరుండో తెలుసుకోలేనంత నిద్రావస్థలు ఉన్నామా మేము? మాట్లాడుతున్న ముగ్గురు నలుగురు పేర్లు తీయండి, వాళ్ళు ఏమేమి అడిగినారో గవర్నమెంట్ను చూడండి. అవి ఇయ్యనందుకే కదా మీరు ఇవన్నీ చేస్తున్నది, బ్లాక్మెయిల్ చేస్తుర్రా గవర్నమెంట్ను. మీ కాలేజీలో ఏ ఏమున్నది ఏం లేదు, మీరు ఎట్లా తీసుకుంటారో, ఏ ఎన్ని షిఫ్టింగ్ అడిగిండో వాళ్ళ నాయకుడు అనేటాయన ఎన్ని కాలేజీలు షిఫ్టింగ్ అడిగిండు, మూతపడ్డ కాలేజీలకు ఎన్నిటికి పర్మిషన్ అడిగిండు. ఇవ్వకపోతే ఈరోజు దాన్ని అడ్డం పెట్టుకొని ఎవరెవరు ఆఫ్ క్యాంపస్లో అడిగినారు, ఎవరెవరు కొత్త కాలేజీలు అడిగారు, ఎవరెవరు ఏం అడిగినారో నా దగ్గర లిస్ట్ ఉంది. ఈ తమాషాలన్నీ పనికిరావు, వాళ్ళు ఏదో అనుకుంటారు పిల్లల్ని రెచ్చగొడతామని. నేను సంఘాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మన పిల్లలే వాళ్ళు స్కూళ్ళు కాలేజీలు బంద్ పెట్టి ఏదో చేస్తాం అనుకుంటే మాత్రం అది పిల్లలకు అన్యాయం జరుగుద్ది. ప్రభుత్వం దగ్గర నిధులు ముందల పెడతాం ప్రతి నెల. అది పిల్లలకు అన్యాయం జరుగుద్ది. ప్రభుత్వం దగ్గర నిధులు ముందల పెడతాం ప్రతి నెల. నాకు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల ఆదాయం ఉంది. దీంట్లో జీతభత్యాలు ఏమి ఇవ్వాలి, వెల్ఫేర్ ఏం చేయాలి, డెవలప్మెంట్ ఏం చేయాలి, వాళ్ళనే వచ్చి కూర్చొని చేయమని చెప్తున్నా నేను. మీకు కూడా కమిటీలు వేస్తా, పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల కంటే ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం లేదు. ఆరున్నర వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లు ఇవ్వడానికి పోతున్నాయి. ఆరున్నర నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు చంద్రశేఖరరావు గారు చేసిన అప్పులకు అసలుకు మిత్తికి రిజర్వ్ బ్యాంక్ అటు నుంచి అటే పోతుంది. నన్ను అడగని కూడా అడగరు, ఆటోమేటిక్గా పోద్ది.
<laughs>
పదమూడు వేల కోట్ల యావరేజ్గా పక్కా ఖర్చు. ఇక మిగిలిందే ఐదు ఐదున్నర వేల కోట్ల రూపాయలు. ఐదు ఐదున్నర వేల కోట్ల రైతు రుణమాఫీ ఏం చేయాలి, రైతు భరోసా ఏమి ఇవ్వాలి, ఆర్టీసీ బస్ ఏమి ఇవ్వాలి, షాదీ ముబారక్ ఏమి ఇవ్వాలి, కళ్యాణ లక్ష్మి ఏమి ఇవ్వాలి, పెండింగ్ ప్రాజెక్టులను ఏం కట్టాలి, రిటైర్మెంట్ ఉద్యోగస్తులకు పెన్షన్స్ లేకపోతే వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏమి ఇవ్వాలి, పిల్లల ఫీజు రియంబర్స్మెంట్ ఏమి ఇవ్వాలి, సీఎం రిలీఫ్ ఫండ్ ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి? ఉన్నదే ఐదున్నర వేలు, దాని మీదనే సాము చేస్తున్నాము, నిత్యం తల బద్దలు కొట్టుకుంటున్నాము. సహకరించాల్సింది పోయి ఆదాయం ఉంటే మేము ఆపుకుంటున్నాం. వాళ్ళనే కమిటీ ఏమనుంది, వాళ్ళ చేతికే చిట్టు అప్పచేస్తారు. రేపు మూడు నెలలు డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి నాలుగు నెలల ప్రణాళిక వాళ్ళనే ఏమన్నారు. మొత్తం ఆదాయం వాళ్ళకి అప్పచెప్తాం, గల్లపేట కాడ వాళ్ళనే కూర్చోబెడతాం. కాలేజీలో చదువులు చెప్పేటోళ్ళు మేనేజ్మెంట్లు తెలిసిన వాళ్ళే కదా, వాళ్ళ వెనకాల ఉన్నోళ్ళు వాళ్ళు కూర్చొని ఈ పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఏదైతే మనకు ఆదాయం వస్తుందో దేనికి దేనికి ఖర్చు పెట్టాలని చెప్పండి. జీతాలు ఆపాలనా, బ్యాంకు మిత్తులైతే మనం ఆపినా ఆగదు, రైతు భరోసా ఆపాలనా, షాదీ ముబారక్ ఆపాలనా, కళ్యాణ లక్ష్మి ఆపాలనా, రాజీవ్ ఆరోగ్యశ్రీ ఆపాలనా, ఏం ఆపాలనో చెప్పమన్నారు. వాళ్ళే చెప్పమన్నారు. ఏది ఆపితే ఏది ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లలకు వెల్ఫేర్ హాస్టల్లో భోజనం డబ్బులు ఆపాలనా, ఏం ఆపాలే? మీరు ఎన్ని డొనేషన్లు తీసుకుంటున్నారు? మీ పిల్లలు చదువుకుంటున్నారు ఇంజనీరింగ్ కాలేజీలలో, మెడికల్ కాలేజీలో ఎంత డొనేషన్ తీసుకుంటున్నారు మీకు తెలియదా? మీ మీ ఉన్నోళ్ళు సాక్షి కదా, ఎట్లా వసూలు చేస్తారు వచ్చే సంవత్సరం డొనేషన్లు? అది కూడా చూస్తా. ఏషాలు వేసారు అంటే కుదరదు. ఎవడెవడు ఏ ఏ సీట్కి ఎన్ని ఎన్ని డొనేషన్లు తీసుకుంటారో మీరు చట్టం మాట్లాడుతున్నారు కదా, నేను కూడా అన్ని చట్టాన్ని అమలు చేస్తా. పక్కటి బందికి ఇద్దరం కలిసి తారీఖు పెట్టుకొని మీరు మేము ఇద్దరం కలిసి చట్టాన్ని పక్కటి బందికి అమలు చేస్తాం. రండి ముందరికి రండి, మిమ్మల్ని వేస్తా, నేను ఉండను. మీరే మీ జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు కదా, మిమ్మల్ని ఒక కమిటీ వేస్తా. Will implement everything. మరి ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఒక నెల జీతం ఆపుదామంటే ఆపుదాం, ఆరు వేలు వస్తే మొత్తం వీళ్ళ పైసలన్నీ ఇచ్చేద్దాం. ఓ నెల జీతం మరి ప్రభుత్వ ఉద్యోగులకు ఆపుదామంటే చెప్పండి. అరే అర్థం పర్థం ఉండాలి, బెదిరించడానికి, బ్లాక్మెయిల్ చేయడానికి.
ఎమ్మెల్యేల జీతాలు ఆపితే అయిపోతుంది కదా.
నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే అధికారులను తిడితే అధికారులు ఏం చేస్తారు? అంటే మీరు అడ్డగోలు చేస్తే ఏది పడితే సంతకం పెడితే ఒకడొకడు ఎట్లా ఫీజులు పెంచుకొని వచ్చిండ్రు. మన వాళ్ళ లెక్కలు చూస్తే అసలు కళ్ళు తిరిగిపోయినాయి నాకే.
వాస్తవం,
విద్య వ్యాపారం కాదు, విద్య సేవ.
వాస్తవం.
విద్యను వ్యాపారంగా చూసి వ్యాపారం తెలివితేటలు మెలకువలని ఇంట్లో పెట్టి గెలుకుతామని అంటే అదేం కుదరదు. కొన్ని రోజులు ఇబ్బంది అయితే ఇబ్బందిని ఎదుర్కొంటాము. నేను కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా, ఏం జరుగుతుందో ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆలోచన చేయండి. మీరే మీ మీ దగ్గరనే ఉంది కదా ఫైనాన్స్, నా ఇంట్లో ఏముండదు కదా నగదు, లెక్కలన్నీ అక్కడనే ఉన్నాయి.
అర్థం పర్థం లేకుండా మాట్లాడి, ఏది పడితే అది మాట్లాడి, ఎట్లా పడితే అట్లా మాట్లాడి, మీ వెనకాల రాజకీయ పార్టీలు ఉన్నాయని చెప్పి మీరు ఏది పడితే అది మాట్లాడతారా? మీరు అడిగినవన్నీ అనుమతులు ఇవ్వాలనా? అరోరా రమేష్ ఎన్ని కాలేజీలకు అడిగిండు, ఎన్నిటికి అడిగిండు? అన్ని అన్ని అనుమతులు ఇస్తే ఉంటుందా ప్రభుత్వము? ఆ జయప్రకాష్ ఆయన మహబూబ్నగర్ ఆయన కాలేజ్ మహబూబ్నగర్లో ఉంటే హైదరాబాద్లో క్యాంపస్ పెట్టుకుంటాడంటే అనుమతి ఇవ్వాలంట ఆయనకు, ఇవ్వకపోతే బ్లాక్మెయిల్ చేస్తాడంటే ఇదా ఎట్లకెళ్ళి తెచ్చేయాలి నేను? నీ ఉన్న కాలేజ్ ఏడా, నువ్వు నడుపుతున్నది ఏడా, నీకు ఆఫ్ క్యాంపస్ ఏడు ఇవ్వాలి? ఇక దీని వెనకాల ఉన్న బీజేపీ నాయకులు ఏం అడిగిరో నాకు తెలుసు కదా, ఏమి ఆఫ్ క్యాంపస్లో అడుగుతారు, ఏం అడ్డగోలుగా చేస్తేనేమో మంచోడు, కనీసం చట్టాన్ని కొంచెం అమలు చేద్దామంటే మేము ధర్నాలు చేస్తాం, దీక్షలు చేస్తాం, రోడ్డు ఎక్కుతాం. మా ఆర్ కృష్ణ అన్న కూడా అమాయకంగా పోయి వాళ్ళ ఉచ్చులో పడుతున్నాడు. కృష్ణన్న అమాయకత్వంగా అట్లా పడకు, నువ్వే పెద్ద మనిషి గుండు, ఫైనాన్స్ నీకు అప్పచెప్తా చెయ్యి, నీ మీద నాకు గౌరవం ఉంది. నువ్వు మందకృష్ణ మాదిగ ఇద్దరు కలిసి కూర్చొని ఈ ప పదిహే పద్దెనిమిది వేల కోట్ల చిట్టి మీ చేతిలో పెడితే రేపు రాబోయే నాలుగు నెలలు ప్రభుత్వం ఎట్లా నడపాలనో మందకృష్ణ మాదిగకు ఆర్ కృష్ణ అన్నకు ఇద్దరికి అప్పచెప్తా, మీరే నడుపురి చెప్పురి. మీరు ఎవరికి ఏమంటే వాళ్ళకే రిలీజ్ చేస్తాడు. నేను భట్టి విక్రమార్క గారికి, సందీప్ సుల్తాన్ చీఫ్ సెక్రటరీకి ఆదేశాలు ఇస్తా. వీళ్ళిద్దరే ఫైనాన్స్ కమిటీలు ఉంటారు. ప్రతి నెల మొదటి తారీఖు నుంచి చివరి తారీఖు వరకు వాళ్ళు చెప్పినట్లు నిధులు విడుదల చేయండి అని. ఎవరికి ఏమంటే వాళ్ళకి ఇస్తా. పోనీ నన్ను అప్పు పుడుతుందా బజార్లో, అదన్నే తీసుకురండి.
అది పరిస్థితి. చూశారు కదా. ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం పథకాలను ఏ పథకము కూడా ఆపాలని ఎక్కడ కూడా చెప్పడం లేదు. యజమాన్యాలు అడుగుతున్నది శాలరీస్ ఇవ్వలేకపోతున్నాం, విడుదల చేయాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ని విడుదల చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. మరి ఈ వెనకల ఉన్నటువంటి డ్రామాలు ఏవైతున్నాయో, కాలేజీల పర్మిషన్స్ కానీ, ప్రమోషన్స్ కానీ, ఆఫ్లైన్ సెంటర్స్ కానీ ఏవైతున్నాయో అవన్నీ కూడా మనకు తెలియనటువంటి పరిస్థితి. ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. స్పందించింది ఇప్పటికే. స్పందించి ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే ఇది పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుతున్నటువంటి విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ మాత్రమే. ఇది కాలేజీ యాజమాన్యాలది కాదు. విద్యార్థులకు చదువు చెప్పినటువంటి అధ్యాపకుల జీతాల రుసుముల రూపంలో చెల్లించేటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.